ప్రపంచ ఏక సామ్రాజ్యపతి ఎవడో కాదు, సైతాన్ కొడుకు నిమ్రోద్ చక్రవర్తి రాబోతున్నాడు. వస్తాడు, సాతాను కొడుకాడు, ప్రపంచాన్ని ఏలబోతున్నాడు. మూడున్నర సంవత్సరాలు వెళ్తాడు, యెరూషలేములో ఉంటాడు. చూడండి, ఇప్పుడు దగ్గర పడింది, అప్పుడు తెలుస్తుంది అందరికి. ఎన్ని సంవత్సరాలు వెళ్తాడు? మూడున్నర, నలభై రెండు నెలలు, త్రీ సిక్స్టీ డేస్ అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రకారం కాదు, గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం కాదు, చంద్రమాన కాలం ప్రకారం. చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి పట్టే కాలం మూడు వందల అరవై రోజులు సంవత్సరానికి. సూర్యుడు చుట్టూ భూమి తిరగడానికి పట్టే కాలం మూడు వందల అరవై రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి. చంద్రమాన కాలం ప్రకారమే బైబిల్ లెక్కలు ఉన్నాయి. సూర్యుడు సూర్యమాన కాలం ప్రకారం లేవు. ఎన్ని నెలలు ఉంటాం వాడి అధికారంలో? ప్రపంచం అంతా మనం ఉంటాం. నలభై రెండు నెలలు అంటే మూడున్నర సంవత్సరాలు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఐదో వచనం.
డంబపు మాటలను దేవదూషణను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను.
ఆ ఆ
మరియు నలుబది రెండు నెలలు తన కార్యము జరుపు నధికారము దానికి ఏర్పాటాయెను.
ఆ అది నలభై రెండు నెలలు అంటే పన్నెండు వందల అరవై రోజులు. పన్నెండు వందల అరవై రోజులు అంటే మూడున్నర సంవత్సరాలు ఆడికి అధికారం ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ టూ వస్తుంది. అది డెబ్బై వారం. డెబ్బై వారం మొదలైంది. ఇప్పుడు ఎలా మొదలైంది? యెరూషలేంకి వెళ్ళాడు. మిమ్మల్ని మాత్రం కాళ్ళ కింద పెట్టుకోలేండి, మిమ్మల్ని భార్యలా చూసుకుంటాడు. ఏడు సంవత్సరాలు సర్ది చేస్తాడు. న్యూస్ లైన్లో వస్తుంది మనకి, హెడ్ లైన్లో వస్తుంది. ఇజ్రాయెల్ దేశంతో ఏడు సంవత్సరాలు సర్ది చేశాడు. ప్రపంచ చక్రవర్తి మెస్సయ్య మహాప్రభు ప్రపంచానికి వచ్చాడు. ఏం చెప్పుకుంటాడు? నేనే మెస్సయ్యని అంటాడు. హిందువులందరూ హిందువులందరూ ఒక అవతారం కోసం ఎదురు చూస్తున్నారు. ఏ అవతారం? కల్కి అవతారం, దశ అవతారం. నేనే కల్కిని అంటాడు. మహమ్మదీయులారా నేనే మహమ్మదీని అంటాడు. ముస్లింల దగ్గరికి వెళ్ళి, బుద్ధిస్టుల దగ్గరికి నేనే బౌద్ధుని అంటాడు. నేనే సింగరాజప్పని అంటాడు. ఎవరెవరైతే ఎందుకు ఎదురు చూస్తున్నారో ఆ దేవుళ్ళని అందరికీ ఒకరు రావాలని ఎదురు చూస్తున్నారు అందరూ. అది నేనే విరాట్ పురుషుణ్ణి అంటాడు. నేనే ఆ విరాట్ పురుషుణ్ణి. మీకేం కావాలి? అద్భుతాలు, సూచక్రియలు. మా రాకట మహా అద్భుతాలతోనూ సూచక్రియలతోనూ ఉంటుందంటే పవర్స్ మామూలుగా ఉండవు. డెబ్బై వారం స్టార్ట్ అయిపోద్ది. ఆడు యెరూషలేంకి వెళ్ళి ఏడు సంవత్సరాల నిబంధన స్టార్ట్ చేయగానే డెబ్బై వారం స్టార్ట్ అయింది.